Hi friends, welcome to madgardening. ఈరోజు మన వీడియో పసుపు హార్వెస్ట్ చేసామండి. దాన్ని ఎలా పెట్టుకున్నాము, ఎంత పెడితే ఎంత పసుపు వచ్చింది చూడండి. ఇంత అయితే పసుపు వచ్చింది. ఇన్ని దుంపలు పెట్టాను నేను. అంటే 7, 8 దుంపలు పెడితే మనకి ఒక 2 kgs వరకు పసుపు అనేది వచ్చింది. చూడండి, హార్వెస్ట్ చేస్తున్నాను, మీకు చూపిస్తాను లైవ్లోనే. నేను మే ఎండింగ్లో, మే లాస్ట్ వీక్లో పెట్టామండి దుంపలు. ఫస్ట్ వేరే చిన్న డబ్బాలో పెట్టుకొని మొలకలు వచ్చిన తర్వాత మళ్ళీ వేరే ప్లేస్లోకి మార్చాము. ఇది మనం చెప్పుకోవాలంటే జీరో బడ్జెట్ పంట అని చెప్పుకోవాలండి. మనం ఏం ఫర్టిలైజర్స్ కానీ మందులు కానీ మనం ఇంకేమీ కేర్ తీసుకునే పని లేదు వీటికి. వన్స్ వారానికి ఒకసారి కానీ 2 సార్లు కానీ ఎండను బట్టి మొక్కలు వాడిపోతూ ఉండేదాన్ని బట్టి చూసి మనం నీళ్ళు అనేది ఇచ్చుకుంటూ ఉండాలి. నేలలో అయితే ఎరువులు ఏం అవసరం లేదండి. కుండీలో పెట్టుకున్నప్పుడు మాత్రం 15 డేస్కి ఒకసారి ఏదైనా ఒక ఎరువు ఇవ్వండి. బియ్యం కడిగిన నీళ్ళు కూడా పసుపు చాలా మంచిదండి, బలంగా తయారవుతాయి మొక్కలు అనేవి. నావి అయితే 7-8 మొక్కలు ఉన్నాయి కదా, అవి ఒక్కొక్కటి ఒక్కొక్కటి తవ్వుకుంటూ ఉన్నాను నేను. ఒకటైతే మంచిగా వచ్చింది ఫస్ట్ మనం తీసింది. ఇది చూడాలి, చిన్న మొక్కేనండి, ఇది పెద్దగా పెరగలేదు. దీనికైతే ఎంత వస్తుందో చూసుకోవాలి మనం. నేలలో పెట్టామండి నేను కూడా ఇదే ఫస్ట్ టైం పెట్టడము. వేరే వాళ్ళ దగ్గర తెచ్చుకున్నాను కొమ్మలు అనేవి. తెచ్చుకొని ట్రై చేద్దాం అసలు వస్తుందా రాదా అని చెప్పి చూసాము. పెట్టిన తర్వాత జర్మినేషన్ అనేది బాగుంది చాలా. నేను అప్పుడప్పుడు కొంచెం మా పశువుల ఎరువు అనేది వేసానండి ఫస్ట్ టైము. పంట అసలు వచ్చిందా రాలేదో కూడా తెలియలేదు. చాలామందిని అడిగిన తర్వాత ఇంకా తీసేయచ్చు అని చెప్పారు. చెప్పిన తర్వాతే తీసేస్తున్నాను. చాలా ఈజీగా పెంచుకోవచ్చు అండి కొత్త వాళ్ళైనా కూడా. మనకి సూపర్ మార్కెట్లో కానీ ఆయుర్వేదం షాపుల్లో కానీ పచ్చి పసుపు అనేది ఎప్పుడైనా అవైలబుల్లోనే ఉంటుంది. ఆన్లైన్లో కూడా దొరుకుతుందండి. మనం ఒక 4-5 కొమ్ములు పెట్టేసుకుంటే ఒకసారి ఇయర్లీ మనకు సరిపోయే పంట వరకు పండించుకోవచ్చు. చూడండి, నేను 7 8 పెట్టానండి మొత్తం కొమ్ములు. నాకైతే మొత్తం ఎంత పసుపు వచ్చిందో మీకు చూపిస్తాను. కుండీలో కూడా పెట్టుకోవచ్చు అండి, గ్రో బ్యాగ్లో పెట్టుకోవచ్చు. కొంచెం లోతుగా ఉండేలాగా పెట్టుకుంటే చాలు. ఒక్కసారి మొలిసిందంటే మనం ఇంకా పసుపు వస్తుందో రాదో అనే అనుమానం పడితే అవసరం లేదండి. కనీసం 2 కొమ్ములైనా వస్తాయి మొక్కకి, ఎంత పెంచుకోలేకపోయినా కూడా. నాకు బాగానే వచ్చింది అనిపిస్తుంది, కానీ ఇంకా బాగా రావాలన్నారండి. ఈసారి ట్రై చేయాలి చాలా డెఫినెట్గా. ఇంకేమైనా మిగిలిందేమో చూస్తూ ఉన్నాను నేను. గుంట గుంటకి కూడా ఒక రెండు కొమ్ములు అయితే వచ్చాయి. ఇది ఇంకొక మొక్క. వీడియో అయితే స్పీడ్గా తీసామండి, లేట్ అయిపోతే ఇంకా లాంగ్ అయిపోతుంది. అప్పుడు ఇంకా చూసే టైం కూడా మీరు చాలా తక్కువ చూస్తారని స్పీడ్ స్పీడ్గా చేసాము.
ఇది ఇంకొకటి, దీనికి బాగా వచ్చిందండి చూడండి. దీనికి ఒకదానికి పావు కేజీ నుండి అర కేజీ వరకు వస్తుంది. ఇదిగోండి, మనకు పసుపు తయారైంది అనుకుని చెప్పుకోవడానికి మే ఎండింగ్లో పెట్టాం కదా, ఇది ఫిబ్రవరి ఎండింగ్ అండి. ఖచ్చితంగా 8 నుంచి 10 నెలల మధ్యలో మనకు పసుపు అనేది వస్తుందంట. నేను 9వ నెలలో అయితే తీసాను. మనం అదే గుర్తుపెట్టుకుంటే చాలండి. ఈ లోపు ముందు తీసినా కూడా మనకు పసుపు అనేది ఊరదు. ఎక్కువ టైం వచ్చినా ఎక్కువ వాటరింగ్ ఇచ్చినా లోపల ఉన్న దుంపలు అయితే కుళ్ళిపోతాయండి. అది ఒక్కటి చూసుకోవాలి. భూమిలో పంట కాబట్టి లోపల స్పాయిల్ అవుతుందా బాగుంటుందా అనేది త్వరగా అర్థం కాదు. వాటర్ అనేది వారానికి ఒకసారి ఇవ్వండి. ఎండ ఎక్కువగా ఉన్నప్పుడు మాత్రం వారానికి 2 సార్లు అయినా ఇవ్వండి. ఇంకా అదొకటి జాగ్రత్తగా చూసుకోండి. మనకి పసుపు అంటే రెడీ అయిన తర్వాత గుర్తు ఏంటంటే ఆకులు అనేది ఎల్లోయిష్గా అయిపోతూ ఉంటాయి, టర్న్ అవుతూ ఉంటాయి. సరే మన టైం అయింది ఇంకా హార్వెస్ట్ చేయొచ్చు అనుకున్నప్పుడు ఒక వారం 10 రోజుల వరకు నీళ్ళు అనేది ఇవ్వద్దండి. అప్పుడే దుంప కొంచెం పొడి పొడిగా తయారవుతుంది, తీసుకోవడానికి కూడా ఈజీగా ఉంటుంది, కుళ్ళిపోకుండా కూడా ఉంటుంది. నేనైతే మళ్ళీ ఇవన్నీ ఇరిచేసి నీళ్ళలో శుభ్రంగా కడుగుతున్నాను. కడిగిన తర్వాత మనకి పసుపు అనేది ఎంత వచ్చిందో చూస్తాను. దీని తర్వాత మనం పసుపు ఇంట్లోకి ఎలా తయారు చేసుకోవాలి, దాన్ని ఉడకబెట్టే విధానము అండ్ అలాగే ఎండబెట్టుకుని పొడి చేసే వరకు ఆ తర్వాత విధానం అనేది నెక్స్ట్ వీడియోలో మీకు తప్పకుండా చూపిస్తాను. ఒక వీడియో అయితే లాంగ్ అయిపోతుందండి. ఇప్పుడు నేను 8 పెడితే 2 కేజీల లాగా వస్తుంది కదండి. ఇంకా ఇప్పుడు ఉన్న వాటిలో కూడా తీసి పెడతాను. ఈసారి పంటకి ఇంట్లో వాళ్ళకి అందరికీ సరిపోయేలాగా పెడతాను. ఒక 4-5 కేజీలు పసుపు వచ్చేలాగా పెట్టేసుకుంటే ఈజీగా కాబట్టి ట్రై చేసాము, సక్సెస్ అయింది కాబట్టి నెక్స్ట్ ఇంకా దాన్ని డెవలప్ చేసుకోవడానికి ట్రై చేస్తాను. మీరు కూడా డెఫినెట్గా ట్రై చేయండి. ఫేస్కి కూడా చాలా మంచిదండి పచ్చి పసుపు అనేది. కస్తూరి పసుపు అని మనం సూపర్ మార్కెట్లో ఆన్లైన్లో కొనుక్కుంటూ ఉంటాం కదా, అదే మన సొంతంగా మన పద్ధతిలో ఎటువంటి కెమికల్స్ లేకుండా ఆర్గానిక్గా పండించుకొని వాడుకుంటే చాలా బెనిఫిట్స్ యూజెస్ ఉంటాయండి. మన హెల్త్ కూడా చాలా మంచిది. ఈ పచ్చి పసుపు కూడా మనం రోజు ఫేస్ వాష్ చేసుకున్న తర్వాత గంధం దాని మీద అలా ఇలా అరగ తీసుకొని ఫేస్కి పెట్టుకున్నా కూడా ఫేస్ గ్లో వస్తుందండి. అండ్ అలాగే పింపుల్స్, మచ్చలు, అలా డార్క్నెస్ అంతా పోయి క్లియర్గా అయిపోతుంది ఫేస్. బాడీకి కూడా చాలా మంచిది. చిన్నపిల్లలకు కూడా అప్లై చేయొచ్చండి. అండ్ అలాగే జలుబు చేసినప్పుడు కూడా మనం పసుపు పాలు అనేది తాగుతూ ఉంటాం కదా, ఈ పౌడర్ అనేది పెట్టేసుకుని మనం పక్కన పసుపులాగా తయారు చేసుకుని ఆ పౌడర్ వేసుకుంటే త్వరగా తగ్గుతుందండి. మనం ఆవిరి పట్టేటప్పుడు కూడా ఈ పసుపు వాడినట్లయితే 2 రోజుల్లో జలుబు, జ్వరం, తలనొప్పి అలాంటివి ఉన్నా కూడా వెంటనే తగ్గుతాయి.
నేనైతే రీసెంట్గా గార్డెనింగ్ స్టార్ట్ చేశాను కదండి. చిన్న చిన్నగా మార్పులతో కొంచెం డెవలప్ చేసుకుంటూ ఉన్నాను. అలాగే వీడియో కూడా తీసి మీకు యూజ్ అవుతుందనే ఉద్దేశంతోనే పెడతా ఉన్నాను. నా వీడియో కనుక మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్కి అందరికీ పంపించండి. Thanks అండి. Thanks for watching.